Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1102వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పిల్లలందరూ సాయి మీరు మాకు అర్థమయ్యేలాగా వివరించారు భేదభావాలు లేకుండా బతకాలని. మరి పెద్దల్లో ఈ మార్పు ఎప్పుడు వస్తుంది? అందరూ వ్యత్యాసం చూపిస్తున్నారు కదా అనగా వెంటనే సాయి, జిప్రి నీకు గుర్తు ఉందా, చిన్నతనంలో నీవు పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలని అభిప్రాయపడినప్పుడు నీవు ఈ యొక్క బస్తీ అమ్మాయివని నిన్ను పాఠశాలకి అనుమతించము అన్నారు. అప్పుడు ఏం జరిగింది అనేది నీవు ఒకసారి ఇప్పుడు వివరిస్తావా అనగా వెంటనే జిప్రి, సాయి ఆ రోజు నిజంగా ప్రజలు అందరూ నన్ను వ్యతిరేకించారు. నేను అక్కడికి వెళ్ళడం ఏ ఒక్కరికి కూడాను ఇష్టం లేదు. కేవలం కొద్దిమంది మాత్రమే నన్ను ప్రోత్సహించారు. ఒకటి మీరు, అలాగే బాయిజమ్మ, ఇలా ఒకళ్ళిద్దరూ నన్ను ప్రోత్సహించి చదువుకుంటే అమ్మాయి ఖచ్చితంగా మేలు జరుగుతుంది అని, అందరిలో మార్పు వస్తుందని ఆ రోజున నాకు అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులని మీరు నెలకొల్పారు. దాంతో నేను చదువుకోగలిగే అవకాశాన్ని పొందగలిగాను. నిజంగానే నాకు మంచి స్నేహితులు తాత్యా, కేశవ్ లభించారు. నాకు వాళ్ళు ఎంత మంచిగా సహాయం చేసేవాళ్ళంటే ఇప్పటికీ కూడాను ఏదైనా కష్టం వస్తే మేమున్నాము అంటూ నా ముందు ఉంటారు. ఆ యొక్క రోజులని నేను మర్చిపోలేను. నిజంగానే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుందని మీరు ఎప్పుడు చెబుతూ ఉంటారు. కాకపోతే కొంచెం ఆలస్యమైన మేలు జరుగుతుంది అని మీరు చెప్పే మాటలకి అర్థం కొన్ని సందర్భాలలో తెలియకపోయినా ఆ యొక్క సమయం వచ్చినప్పుడు తప్పకుండా పరిష్కార మార్గాలు అనేవి వచ్చి తీరుతాయి సాయి. నిజంగానే నాకు అప్పుడు చదువుకునే అవకాశం మీ ద్వారా, బాయిజమ్మ ద్వారానే లభించింది అని అలా పిల్లలకి చెప్పి ఖచ్చితంగా ప్రజల్లో కూడా మార్పు వచ్చి తీరుతుంది అని అలా అందరికీ చెబుతూ ఉంటుంది. ఇంతలో సాయి, సరే మీరు వెళ్ళి రాముని యొక్క విగ్రహం తయారు చేయడానికి కావాల్సినంత మట్టిని స్వీకరించండి అనగా వెంటనే వాళ్ళు అలాగే అని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో ఆ అమ్మాయితో, రా నీవు మొదట ఇదిగో ఇంటి బయట ఉన్న ఈ మొక్కలు ఉన్నాయి చూసావా, అవి కూడా ఇప్పుడు దాహంతో అల్లాడిపోతున్నాయి. వాటికి ఇప్పుడు కొంచెం నీరు అవసరం. వీటన్నిటికీ కొంచెం కొంచెంగా నీరు అందజేసే పని ప్రయత్నంలో నిమగ్నమవ్వు అని అంటారు. అలాగే అని ఆమె బయట ఉన్న మొక్కలన్నిటికీ అలా నీరు పోస్తూ ఉండగా ఇంతలో సాయి, నేను వెళ్ళి మీ అమ్మగారి ఆరోగ్యాన్ని ఒక్కసారి పరీక్షించి చూస్తాను అని అలా సాయి లోపలికి వెళ్ళి తనతో పాటు తీసుకువచ్చిన ఊదిని నీటిలో కలిపి అలా ఆమెకి తాగిస్తారు. వెంటనే ఆమె, చాలా ధన్యవాదాలు సాయి, సరైన సమయానికి మీరు వచ్చి నాకు సహాయం చేశారు. నిజానికి నా దిగులంతా నా కూతురు గురించే, ఎప్పుడు ఆమె నా గురించే ఆలోచిస్తూ ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో బయట ఉన్న ఆమె మొక్కలకి నీరు పోసి, నేను ఈరోజు మీకు నీరు అందించడం చాలా ఆలస్యమైంది. నాకు తెలుసు మీరు అందరూ బాధపడుతున్నారని, ఏం చేయను చెప్పండి, నాకు నీరు అనేది అందలేదు.
సరిపడా నీరు అందించానో లేదో కూడా నాకు తెలియడం లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు నీరు కొద్దిగా మాత్రమే తీసుకురాగలిగాను. ఆ ఉన్న దాంట్లో ఎంతో కొంత మీకు ఇప్పుడు అందజేయగలిగాను అని చెప్పి వాటిని అలా సంరక్షిస్తూ వాటిలో ఏవైనా అలా బాధపడేవి ఉన్నాయేమో అని అలా కొంచెంగా వాడిపోయిన వాటిని కొంచెం జాగ్రత్త చేసే పనిలో నిమగ్నమవుతుంది. ఇంతలో లోపల ఉన్న వారు ఇలా మాటలు వింటారు ఆమెవి. వెంటనే తల్లి సాయి, ఈ అమ్మాయి మొక్కలకి చిన్న చిన్న జంతువులకి చాలా దగ్గరైపోయింది. నాకు దిగులంతా ఆమెనే. ఎందుకంటే ఆమె ఇలా ప్రజల అందరిలో కలవగలుగుతుందో లేదో అని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఆమె ఎప్పటికప్పుడు ఆమె మారుతుందేమో అని అనుకుంటూ ఉంటాను. అందరూ కలుపుకుపోతారో లేదో అని నేను కంగారు పడుతూ ఉంటాను అనగా వెంటనే అలా సాయి, చూడండి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఆమె చాలా మంచి స్వభావం కలిగిన అమ్మాయి. ఆమె అందరిలోనూ కలగలుగుతుంది. అందరినీ కలుపుకుపోయే మనస్తత్వమే. మీరు ఏమాత్రం ఆందోళన పడవద్దు. తప్పకుండా పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆమెకి వచ్చిన ప్రతి పరిస్థితిని అనుకూలంగా మలుచుకుంటుంది. మనం చేసే పనులకి తగ్గట్టే ప్రతిఫలం లభిస్తుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మనం ఎదురు చూడాల్సింది ఎప్పుడూ మంచి కోసమే. ఇక్కడ భేదభావాలు అనేవి ఉన్నప్పటికీ కూడాను పరిస్థితులు మనకి అనుకూలిస్తే అవేమీ మనకి అడ్డుగోడలుగా మిగలవు ఈ సమాజంలో. అంతా మంచే జరుగుతుంది సమయానుసారం అని అంటారు. వెంటనే అలా ఆమె, సాయి మా అమ్మాయి తక్కువ కులం అమ్మాయి కాబట్టి అందరూ ఆమెని ఎక్కడ తక్కువ చేసి చూస్తారో, భవిష్యత్తులో ఆమెకి జీవితం ఎలా ఉంటుందోనని నాకు చాలా దిగులుగా ఉంది అనగా వెంటనే సాయి, దిగులు పడవద్దు, అంతా ఆ భగవంతుని చేతుల్లో ఉంచండి. అతను సమయానుసారం తన భక్తులకి కావాల్సినవి అన్నిటినీ అందజేస్తూ చక్కగా చూసుకుంటారు అని అలా సాయి ధైర్యాన్ని ఇస్తారు. ఇంతలో అమ్మాయి బయట, ఈరోజు సాయి నాకు సహాయం చేశారు నీరు తీసుకురావడానికి. సాయికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సరైన సమయానికి నీరు తీసుకువచ్చి అమ్మకి మందులు అందజేయగలుగుతున్నాను. అలాగే భోజనం కూడా ఏర్పాటు చేయగలుగుతున్నాను. కేవలం సాయి సహాయం వల్లనే. లేదంటే ఏం జరిగి ఉండేదో ఏమో. నిజానికి అసలు నాకు చాలా బాధ కలుగుతుంది, ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి అని అనగా ఇంతలో బయటకు వచ్చిన సాయి, చూడు నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, తప్పకుండా నీకు అంతా మంచి జరుగుతుంది అని అంటారు. వెంటనే ఆమె, కానీ సాయి ఈరోజు మీరు నాకు సహాయం చేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే నేను దగ్గరలో ఉన్న నది దగ్గరకు కొలను దగ్గరకు వెళ్ళి రావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అనగా వెంటనే సాయి, నీవు ఈ మొక్కలతో మాట్లాడుతున్నావు, ఈ మొక్కలకి నీరు అందజేస్తున్నావు. అదేవిధంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, ఈ మొక్కలకి కొన్ని సందర్భాల్లో ఏవైతే చీడపీడలు వస్తూ ఉంటాయో అదేవిధంగా మనం అలుముకునే ఈ యొక్క సమాజంలో కూడా కొన్ని చీడపీడలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి ఎప్పుడైతే పోతాయో అప్పుడే ప్రజల్లో మార్పు సంభవిస్తుంది. కాబట్టి ఆందోళన పడవద్దు అని చెప్పి నీవు తప్పకుండా సమయానుసారం చేయదగిన పనిని చేస్తూ ఉండు. ఆ భగవంతుడు నీకు అన్ని విధాలుగా మేలు చేస్తారు. మీ అమ్మగారిని జాగ్రత్తగా చూసుకో అని అలా సాయి చెబుతారు. ఆమె అలాగే అని మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరుసటి రోజు అలా సాయి తీసుకువచ్చిన మట్టితో స్వామివారి విగ్రహాన్ని చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో బాయిజమ్మ, సాయి మీరు ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక చోట కుంట దగ్గరకో కొలం దగ్గరకో వెళ్ళి మట్టి తీసుకురమ్మనేవారు. అటువంటిది ఈ సంవత్సరం ప్రత్యేకంగా బస్తీ దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకురమ్మని చెప్పారు. అసలు దీనికి గల కారణం ఏదైనా ఉందా? ఈ సంవత్సరం రామనవమిని మీరు ఎలా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు? ప్రతి సంవత్సరం ఎవరో ఒకరిని తప్పకుండా మీరు ఒకరిని ప్రత్యేకంగా వారిని ఏర్పాటు చేసి వారితో కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోమని చెప్పేవారు. ఈ సంవత్సరం అలా ఎవరిని నియమించబోతున్నారు? ఈ సంవత్సరానికి ఏదైనా ప్రత్యేకత ఉందా అనగా వెంటనే సాయి భగవంతుని ఆదేశానుసారమే అన్నీ జరుగుతాయి అనగా వెంటనే బాయిజమ్మ, చూస్తుంటే మీరు ఏదో అంతా చక్కగా ఏర్పాటు చేసినట్టుగా ఉన్నారు, కాకపోతే దాన్ని బయట పెట్టకుండా ఉండేటట్టు ఉన్నారు అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, అక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఆ చెట్టు మీద మీకు ఏం కనిపిస్తుంది అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి అక్కడ ఒక పక్షి తిరుగుతుంది అనగా వెంటనే సాయి, హా, ఆ పక్షి ఇప్పుడు ఏదైతే ఉందో అది దాని మనసులోని మాటల్ని బయట చెప్పగలుగుతుందా? లేదు కదా, అది కేవలం సైగల ద్వారానే తెలియపరచగలుగుతుంది. అదేవిధంగా భగవంతుడు కూడా సమయానుసారం మనకి అన్ని విషయాల్ని తెలియపరుస్తూ ఉంటారు. తన భక్తులతో ఎవరితో ఏ విధంగా ఎప్పుడు ఏం చేపించాలి అనేది కూడా అతనే నియమిస్తారు. దాని అనుసారమే మనం ఇక్కడ మనుషులుగా ఉన్నప్పటికీ కూడాను అతని చేతుల్లో మనం ఒక కీలుబొమ్మలమే. అతను అన్ని విధాలుగా సరైన సమయానికి మనతో ఏదైతే కార్యక్రమం చేపిస్తే మంచిదో అదే చేపిస్తారు అని అలా సాయి ఆమెతో చెబుతారు. మరోవైపు గ్రామ శివారుల్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక చెట్టు దొంగని అలా రెండు ముక్కలుగా చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో అటువైపు నుంచి ఒక పెద్ద కారు రాగా వాళ్ళు ఆ కారుని చూసి నివ్వెరపోయి చూస్తుంటే ఎవరో పెద్ద వ్యక్తులు ఇక్కడికి వస్తున్నట్టుగా ఉన్నారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి చిన్నపిల్లలు కూడా ఆ కారుని చూసి ఆడుకోవడం ఆపేసి ఆ కారు వెనకాలే అమాంతం పరిగెడుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు తల్లికి బాగోలేకపోవడంతో ఆమెకి కావాల్సిన ఆ యొక్క మందుల్ని అందజేసి తర్వాత సాయి ఇచ్చిన ఔషధం ఇది, దీన్ని సేవించమ్మా, నీకోసం నేను ఇప్పుడు తప్పకుండా జాగ్రత్తగా అల్పాహారాన్ని సిద్ధం చేసి ఇచ్చి ఆ తర్వాత నది దగ్గరికి వెళ్ళి నీరు తీసుకువస్తాను అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న జిప్రి, చూడు నీవేమి ఒంటరిదానివి కాదు, అన్ని పనులు ఒక్కదానివే చేసుకోవడానికి. నేను మీ అమ్మగారు చక్కగా కోలుకునే వరకు నీకు అన్ని పనుల్లోనూ సహాయం చేస్తాను. ఇక్కడ అల్పాహారం తయారు చేసి మీ అమ్మగారికి ఇస్తాను. నీవు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. నీవు వెళ్ళి వెంటనే నీరు తీసుకొనిరా అనగా వెంటనే ఆ అమ్మాయి, అక్క మీకెందుకంత శ్రమ, నేను అన్ని పనులు చేసుకోగలుగుతాను అనగా వెంటనే అలా జిప్రి, చూడు నీవు వెళ్తావా లేదంటే చెవు మెల్ల తిప్పి నన్ను బయటికి పంపించమంటావా అనగా, సరే అక్క నేను వెళ్తాను, మీరే ఉండండి అని చెప్పి అలా అక్కడి నుంచి ఆమె నీరు తీసుకురావడానికని బయలుదేరి వెళ్తుంది. మరోవైపు అలా సాయి నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ ఉండగా ఒక చిన్న ఆవు దూడ అలా దాహం వేసి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. వెంటనే సాయి, నేను నీ కోసం నీరు ఏర్పాటు చేస్తాను, కొంత సమయం ఇక్కడే వేచి ఉండు అని అలా సాయి అటు ఇటు చూస్తూ నెమ్మదిగా నడుచుకుని వెళ్తారు. ఇంతలో ఒకవైపు నుంచి ఆమె నీరు తీసుకొని వస్తూ ఉండగా వెంటనే సాయి గ్రహించి, చూడు ఇక్కడికి దగ్గరలోనే ఒక చిన్న దూడ దాహంతో దప్పిక వేసి చాలా పెద్ద పెద్దగా రంకెలు వేస్తుంది, నీవు కొంచెం నీటిని ఆమెకి అందజేయగలుగుతావా అనగా, హా సాయి తప్పకుండా అని అంటుంది. వెంటనే సాయి, చూడు ఇప్పుడు నీకు ఆ దూడకు నీరు అందజేయడం వల్ల నీకు కొంచెం తక్కువ అవుతాయి నీరు, కాబట్టి తాతయ్యతో చెప్తాను నీకు మరలా సాయంత్రం సమయానికి కావాల్సిన నీటిని తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి తద్వారా నీకు ఇబ్బంది ఉండదు అనగా వెంటనే ఆమె, ధన్యవాదాలు సాయి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క దూడకి నీరు అందజేస్తాను అని చెప్పి అలా ఆమె దూడని వెతుక్కుంటూ అలా సాయి చెప్పిన మార్గం వైపు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అలా ఆ యొక్క కారులో ప్రయాణిస్తున్న వ్యక్తి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని అంతా అలా క్షుణ్ణంగా చూస్తూ ఉంటారు. అతని భార్య వెంటనే లేచి, మహేష్ ఇంకా రానట్టుగా ఉంది అనగా వెంటనే అతను, నీవేమీ కంగారు పడవద్దు కుసుమ్, వాడేమీ చిన్నపిల్లవాడు కాదు కదా, వాడు తప్పకుండా ఇక్కడికి జాగ్రత్తగానే వస్తాడులే, కనీసం నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే వాడు ఎప్పటికైనా ఇలా బయట ప్రాంతాన్ని చూడ్డానికి ఇష్టపడినందుకు అనగా వెంటనే భార్య, కానీ బయట చాలా వేడిగా ఉందండి, వాడు తట్టుకోగలుగుతాడో లేదో అనగా ఇంతలో అతను, అయ్యో వాడేమైనా చిన్న పిల్లవాడా, ఇప్పుడు యుక్త వయసులో ఉన్నవాడు ఈ మాత్రం ఎండకి గాలికి బయట తిరగకపోతే ఎలాగా, అన్ని విషయాలు తెలుసుకోవాలంటే కొత్త ప్రాంతాల్లో ఇదే విధంగా తిరగాల్సి ఉంటుంది, తద్వారా అతనికి కొంచెం విజ్ఞానం అనేది పెరుగుతుంది అనగా వెంటనే ఆమె, కానీ ఒకవేళ తప్పిపోతేను అని అనగా ఇంతలో అతను, మరేం పర్వాలేదు, అతనేమీ అంత తెలివి తక్కువ వాడు కాదులే, ఏదో ఒక విధంగా వెతుక్కుంటూ మన ప్రాంతానికి వచ్చేస్తాడు, అందరినీ అడుగుతూనైనా నాకు ఆ నమ్మకం ఉంది అని అలా వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు.
మరోవైపు మహేష్ అలా గ్రామంలోనికి ముందుగానే చేరుకొని అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూసి తన జోబీలో నుంచి కొంచెంగా చాక్లెట్లని తీసి ఆ పిల్లవాడిని పిలిచి, ఇదిగోండి మీరు చాలా చక్కగా అందరూ ఆడుకుంటున్నారు కదా, మిమ్మల్ని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది, ఇవిగోండి ఇవి మీకు ఉపయోగపడతాయి తీసుకోండి అని అలా వాటిని ఇస్తారు. మరికొంత దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి దూడ ఎండలో ఉండి విపరీతంగా చాలా పెద్ద పెద్దగా దాహం వేసి అరుస్తూ ఉంటుంది. వెంటనే అతను, నిన్ను ఇక్కడ ఎవరో ఎండలో ఉంచారు, నీకు బాగా ఇబ్బందిగా అనిపిస్తున్నట్టుగా ఉంది, సరే నేను నిన్ను ఇప్పుడు ఆ చెట్టు కింద కట్టివేస్తాను, తర్వాత మీ యజమాని వచ్చి తీసుకొని వెళ్తారు, తద్వారా నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆ దూడని అలా తీసుకొని వెళ్ళి పక్కనే ఉన్న చెట్టు కొమ్మకి అలా కట్టేసి, నీకు దాహంగా ఉన్నట్టుంది, అలాగే ఆహారం కూడా కావాల్సి అనిపిస్తుంది, నేను తినడానికి ఏమైనా తీసుకువచ్చే ఏర్పాటు చేస్తాను, ఇప్పుడే వస్తాను అని చెప్పి అలా నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో మరోవైపు కుసుమ్, ఏమండి చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాము, నాకైతే బాగా అలసటగా ఉంది, దాహంగా కూడా అనిపిస్తుంది, కనీసం సమయానికి ఇప్పుడు నీరు కూడా అయిపోయాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, వెళ్ళే వరకు నేను ఉండలేననిపిస్తుందండి, కనీసం దప్పిక తీర్చుకోవడానికి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా నీరు ఉన్నాయేమో అడిగే ప్రయత్నం చేయొచ్చు కదా అనగా, ఇంతలో అటువైపు నుంచి ఒక అమ్మాయి నీరు తీసుకురావడం కనిపిస్తుంది. వెంటనే ఆ అమ్మాయిని కొంచెం నీరు ఇవ్వగలుగుతుందేమో అడగండి, ఆమె ఉన్న ప్రదేశంలో ఆపండి అనగా వెంటనే ఆ యొక్క బండిలో ఉన్న వ్యక్తి చూస్తుంటే ఆ అమ్మాయి తక్కువ జాతికి సంబంధించిన అమ్మాయి, తక్కువ కులంలో అమ్మాయి అనిపిస్తుంది, అటువంటి అమ్మాయి వద్ద మీరు నీరు తాగగలుగుతారా అనగా వెంటనే అతను, చూడు నీవు ఆమెని ఆపవద్దు, ఒకటి గుర్తుపెట్టుకో, మేము కులానికి ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వము, మానవత్వానికి నేను విలువ ఇస్తాను. చూడబోతే ఆమె చాలా కష్టంతో ఆమె ఎంతో దూరం నుంచి నీరు తీసుకొని ప్రయాణం చేస్తూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది కాక ఆమె కంగారుగా కనిపిస్తుంది, ఆమెకి నీటి అవసరం ఉంది అనుకుంటా, ఆమె దగ్గర నీరు తీసుకొని ఆమెని ఇబ్బంది పెట్టే కంటే కొంత సమయం ఓపిక పట్టావు అంటే ఇప్పుడు కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకి చేరుకుంటాము, అప్పుడు నీవు దాహం తీర్చుకోవచ్చు. ఈ అమ్మాయి దగ్గర అనవసరంగా నీరు తీసుకుని ఆమెని బాధ పెట్టి మనం ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని అలా వాళ్ళు ఆమెని అడగకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు గ్రామంలోనికి ఆ యొక్క బండిలో వెళ్తూ ఉండగా ఆ గ్రామంలోని వారంతా నివ్వెరపోయి, కొత్త బండి కొత్త కారు, ఇది ఖచ్చితంగా ధనికులదే అని అలా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు ఆ అమ్మాయి దూడ దగ్గరికి చేరుకొని, నీవు చాలా దాహంతో ఇబ్బంది పడుతున్నావు కదూ, నీకు ఇప్పుడు నీటి అవసరం ఉంది అని ఆ పక్కనే ఉన్న ఒక చిన్న మూకుడులో దానికి నీరు అందజేస్తుంది. ఆ తర్వాత చూడు, కంగారు పడవద్దు, ప్రశాంతంగా నీరు తాగు అని చెప్పి ఆ యొక్క దూడతో అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా మహేష్ కొంచెం ఆ యొక్క ఆహారమైన గడ్డిని తీసుకువచ్చి, నాకు కూడా కొంచెం దాహంగా ఉంది, నీరు అందజేయగలుగుతారా అని అడుగుతాడు. వెంటనే ఆ అమ్మాయి అతన్ని అలా చూసి, చూడండి, నేను తక్కువ కుల అమ్మాయిని కాబట్టి మీరు నా దగ్గర నీరు తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. ఈ గ్రామానికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, మీరు నా దగ్గర నీరు తీసుకోకపోవడమే మంచిది అని చెప్పగా వెంటనే అతను, నేను చూడండి మానవత్వానికి విలువ ఇస్తానే కానీ ఇటువంటి తక్కువ కులానికి కాదు, కాబట్టి మీరు ఇప్పుడు నీరు ఇవ్వగలిగితే ఎటువంటి అభ్యంతరం లేకుండా నేను తాగాలనుకుంటున్నాను, మీకు ఇబ్బంది లేకపోయినట్టయితే నీరు ఇచ్చే ప్రయత్నం చేయండి అంతే అనగా వెంటనే ఆమె అలాగే అని చెప్పి అతనికి నీటిని అలా అందజేస్తుంది. అతను తన దప్పికని తీర్చుకునే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో అటువైపు వెళ్తున్న సాయి అలా చూసి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.